MAHASHIVARATRI ఈ పర్వదినాన్ని ఎందుకు జరుపుకుంటాము? దీని గురించి తెలుసుకోవాలని ఆసక్తిగా ఉందా? అయితే మన వీడియోని చివరి వరకు చూడండి. ఈ శివరాత్రి పండుగను ఎందుకోసం జరుపుకుంటామనే విషయాన్ని నేను పూర్తిగా మీకు వివరిస్తాను. దీనికి ముఖ్యంగా ఒక ఏడు కారణాలను తెలియజేస్తాను. మొదటి కారణంగా అగ్నిస్తంభంగా శివుడి యొక్క జ్యోతిర్లింగం. ఇది ఎందుకు జరిగింది అనేది తెలుసుకోవాలంటే శివపురాణం ప్రకారం బ్రహ్మదేవుడికి విష్ణుమూర్తికి ఒకసారి భీకర యుద్ధం జరిగింది. పరమేశ్వరుడు ఎవరు అనే వాగ్వాదానికి దిగారు. వెంటనే ఈ వాదన ఒక భీకర యుద్ధంగా మారింది. ఈ భీకర యుద్ధానికి భయపడినటువంటి దేవతలు జోక్యం చేసుకొని శివుడిని ప్రార్థించారు. శివుడు తనను తానుగా ఒక భారీ అగ్నిస్తంభం రూపంలో వారికి దర్శనమిచ్చాడు. అదే జ్యోతిర్లింగం. అలాగే ఈ అగ్నిస్తంభమైనటువంటి జ్యోతిర్లింగాన్ని విష్ణుమూర్తి బ్రహ్మదేవుళ్ళకి కనిపించే విధంగా చేశాడు. ఈ అద్భుతమైనటువంటి దృగ్విషయాన్ని చూసి ఆశ్చర్యపోయినటువంటి విష్ణువు మరియు బ్రహ్మదేవుడు ఈ భారీ అగ్నిస్తంభానికి ముగింపును కనుక్కోవాలనేటువంటి నిర్ణయానికి వస్తారు. దీనికోసం విష్ణుమూర్తి భారీ అగ్నిస్తంభాన్ని కింద వైపు ఎంత లోతులో ఉందో తెలుసుకోవాలని క్రిందకి వెళ్ళసాగాడు. అలాగే బ్రహ్మదేవుడు ఈ అగ్నిస్తంభం ఎంత పై వరకు ఉందో అని వెతుకుతూ పైకి వెళ్ళసాగాడు. విష్ణుమూర్తి దాని ముగింపును కనుక్కోవడంలో విఫలమయ్యాడు. పైకి ప్రయాణం చేస్తున్నటువంటి బ్రహ్మదేవుడికి కొద్ది దూరంలో కేతకీ పుష్పాలు ఆ శివలింగం పైన రాలడం చూశాడు. అయితే బ్రహ్మదేవుడు ఒక అగ్రస్థానం దొరికిందనే ఆలోచనతోని ఆ పుష్పాలను అగ్నిస్తంభం యొక్క పూర్తి చివర తెలుసుకున్నానని, దానికి మీరే సాక్షులని పుష్పాలను అభ్యర్థిస్తాడు. బ్రహ్మ యొక్క ఈ ఉపాయం శివుడికి కోపాన్ని తెప్పించింది. మరియు అతను తను కనిపించే రూపంలో వారి ముందు దర్శనమిచ్చాడు. ఈ అగ్నిస్తంభానికి ప్రారంభం మరియు ముగింపు లేదని వారికి తెలియజేశాడు. సత్యానికి కట్టుబడి ఉన్నందుకు విష్ణువుతో సంతోషించి అతన్ని ఆశీర్వదించాడు. మరియు బ్రహ్మ యొక్క ఉపాయానికి కోపోద్రిక్తుడైనటువంటి శివుడు అతనిని ఎన్నటికీ ప్రజలు ఆరాధించరని చెప్పాడు. ఒకరితో ఒకరు పోట్లాడుకోవడంలో తమ తప్పు తెలుసుకున్నటువంటి విష్ణుమూర్తి మరియు బ్రహ్మదేవుడు ఇద్దరూ శివుడిని పూజిస్తారు. ఆరాధనకు సంతోషించినటువంటి శివుడు ఇక నుండి ఈ రోజును శివరాత్రిగా ప్రసిద్ధి చెందుతుంది. పవిత్రమైనటువంటి రోజులలో ఇది నాకు ఒక ప్రత్యేకమైనటువంటి ప్రీతికరమైనటువంటి రోజు అని శివుడు వారికి తెలియచేశాడు. ఈ విధంగా శివరాత్రిని మనము జరుపుకుంటున్నాము. రెండవ కారణం, శివుడు విషాన్ని సేవించినప్పుడుగా చెప్పుకుంటాం. ఇది ప్రజలలో ఉన్నటువంటి ప్రసిద్ధమైనటువంటి నమ్మకం. ఈ రోజున శివుడు ఈ విశ్వాన్ని రక్షించడానికి విషాన్ని తాగుతాడు. దీని ప్రకారం దేవతలు, రాక్షసులు సముద్రమదనం చేస్తున్న సమయంలో దాని నుండి అనేకమైనటువంటి విషయాలు బయటకు వస్తాయి. అందులో ఒకటి ప్రాణాంతకమైనటువంటి విషం. ఇది కూడా సముద్రం నుండి బయటకు వచ్చి ప్రపంచాన్ని నాశనం చేస్తుందని భావించినటువంటి దేవతలు శివుడిని ఆరాధించారు. ఈ విశ్వాన్ని దాని నుండి రక్షించడానికి శివుడు ఈ విషాన్ని తాగుతాడు. ఈ విషాన్ని సేవించినటువంటి శివుడు మెలకువగా ఉండడానికి, ఆ విషం యొక్క దుష్ప్రభావాల నుండి రక్షించబడడానికి దేవతలు రాత్రంతా నృత్యం చేస్తారని నమ్ముతారు. అంతిమంగా ఇది శివునికి హాని కలిగించదు మరియు విషం అతని మెడలోనే ఉండిపోతుంది. అంటే ఈ విషయం శివుడి యొక్క గొంతులోనే చిక్కుకుంటుంది. దీనికి కారణం పార్వతీదేవిగా మనము చెప్పుకోవచ్చు. ఈ విషం కారణంగా అతడి మెడ పూర్తిగా నీలం రంగులోకి మారిపోతుంది. కాబట్టి అతనిని నీలకంఠుడిగా చెప్పుకుంటున్నాము. అప్పటి నుండి ఇది ఒక మహాశివరాత్రిగా మనము జరుపుకుంటున్నాము. మూడవ కారణం, కాశ్మీర్లో హరరాత్రిగా జరుపుకోవడం. శివుడు జ్వాలాలింగంగా కనిపించడం. కాశ్మీర్లోని శైవిజంలో మహాశివరాత్రిని హరరాత్రి అని జరుపుకుంటారు. కాశ్మీర్ యొక్క తాంత్రిక గ్రంథాలలో దీనిని భైరవోత్సవ లేదా భైరవ పండగ అని పిలుస్తారు. హర అనేది శివుని యొక్క మరొక పేరు. ఈ రోజున శివుడు జ్వాలాలింగం రూపంలో దర్శనమిచ్చాడని అక్కడి ప్రజలు నమ్ముతారు. ఒకసారి భైరవి అనగా శక్తి లేదా పార్వతీదేవి మహామాయ యొక్క మరొక పేరుగా మనము చెప్పుకోవచ్చు. ఒకసారి ఈ భైరవీదేవి యోగినులను రక్షించడానికి వటుక భైరవ మరియు రమణ భైరవులను సృష్టిస్తుంది.
శివుని యొక్క భయంకరమైన మరియు భయానకమైన రూపాన్ని స్వచ్ఛంద భైరవుడిని తరిమి కొడుతుంది. అదృశ్యమైన శివుడు మళ్ళీ వారి ముందు ప్రత్యక్షమయ్యాడు. కానీ ఈసారి జ్వాలాలింగ రూపంలో, అగ్నిస్తంభం రూపంలో కనిపించాడు. రమణ మరియు వటక ఇద్దరూ జ్వాలాలింగాన్ని సమీపించారు. ఈ భారీ అగ్నిస్తంభం యొక్క ప్రారంభం మరియు ముగింపును తెలుసుకోవడానికి ప్రయత్నిస్తారు. వటుక పైభాగాన్ని వెతుక్కుంటూ పైకి వెళ్ళగా రమణ మూలాన్ని వెతుక్కుంటూ క్రిందకి వెళ్ళాడు. వారిద్దరూ ప్రారంభం లేదా ముగింపును కనుక్కోవడంలో విఫలమయ్యారు. విపరీతమైన భయాందోళనలకు గురైన వారు జ్వాలాలింగాన్ని స్తుతించడం ప్రారంభించారు. ఆ సమయంలో యోగినులందరూ పరమశక్తితో కలిసిపోయారు మరియు ఆమె తనను తాను విస్మయపరిచే జ్వాలాలింగంలో విలీనం చేసుకుంది. ఆ విధంగా అప్పటి నుండి శివరాత్రి లేదా మహాశివరాత్రిగా జరుపుకుంటారు. నాలుగవ కారణం, శివుడు మరియు పార్వతీదేవి యొక్క వివాహ వార్షికోత్సవంగా శివరాత్రిని జరుపుకుంటాము. ఇది ఒక ప్రసిద్ధమైనటువంటి నమ్మకం. శివుడు మరియు పార్వతీదేవి వివాహం చేసుకున్న రాత్రి కాబట్టి ఈ రోజును శివపార్వతుల వివాహ వార్షికోత్సవంగా జరుపుకుంటాము. కాశ్మీర్ శైవ మతంలో ప్రతి కాశ్మీరీ అమ్మాయి పార్వతి అని మరియు శివుడిని పెళ్లాడుతుందనే నమ్మకం ఉంటుంది. అలా శివరాత్రి ఐక్యతకు ప్రతీకగా చెప్పుకుంటాము. ఐదవ కారణం, పురాణాల ప్రకారం శివుడు ఈ సృష్టిని సృష్టించడానికి, సంరక్షించడానికి మరియు విధ్వంసాన్ని అదుపు చేయడానికి ఒక నృత్యాన్ని చేస్తాడు. పురాణం ప్రకారం రాత్రంతా శివుడు సృష్టి సంరక్షణ కోసం మరియు ఈ విధ్వంసాన్ని ఆపడం కోసం తన యొక్క నృత్యాన్ని కొనసాగిస్తాడు. శివ స్తోత్రాలను పఠించడం ద్వారా మరియు శివ గ్రంథాలను చదవడం ద్వారా భక్తులు ఈ విశ్వ నృత్యంలో చేరుతారు. అందుకే శివుడిని నటరాజుగా కూడా మనము పూజిస్తాము. రాత్రంతా శివుడు నాట్యం చేయడం కారణంగా ఈ రోజును మహాశివరాత్రిగా జరుపుకుంటున్నాము.
ఆరవ కారణం, భూమిపైన ఉన్న ప్రజలు శివుడిని పూజించినప్పుడు మహాశివరాత్రిగా చెప్పుకుంటాము. ఇది ఒక ప్రసిద్ధమైనటువంటి నమ్మకం. అయితే ఒకసారి దేవి పార్వతి భూమిని మరియు దాని ప్రజలను విధ్వంసం సమీపిస్తున్నప్పుడు రక్షించమని శివుడిని వేడుకుంటుంది. వారు తనను పూర్తిగా అంకిత భావంతో ఆరాధించినప్పుడు మాత్రమే వారిని రక్షిస్తాడనే షరతుతో శివుడు దీనికి అంగీకరిస్తాడు. అప్పటి నుంచి ఆ రోజు మహాశివరాత్రిగా జరుపుకుంటున్నాము. మహాశివరాత్రి మరుసటి రోజు పువ్వులు వికసించాయని, భూమి యొక్క సంతానోత్పత్తిని సూచిస్తుందని కూడా నమ్ముతారు. కాబట్టి శివుడు కూడా సంతానోత్పత్తికి కారకుడు, దేవుడిగా మనము చెప్పుకుంటున్నాము. చివరిది ఏడవది, శివుడు వేటగాడిని ఆశీర్వదించినప్పుడుగా ఈ కథను మనము నమ్ముతాము. మహాభారత యుద్ధంలో భీష్ముడు మరణశయ్యపై విశ్రాంతి తీసుకుంటూ ఈ కథను వివరించాడు. ఈ కథ ప్రకారం ఒకప్పుడు ఒక వేటగాడు ఉండేవాడు. అతను తన ఇంటికి తిరిగి వస్తున్నప్పుడు ఒక సమయంలో ఒక పులి అతన్ని వెంబడించింది. ఆ పులి నుండి తప్పించుకోవడానికి వేటగాడు శివుని పూజలో ఉపయోగించే బిల్వ చెట్టుపైకి ఎక్కాడు. పులి కూడా చెట్టు కింద వెళ్ళి వేటగాడి కోసం ఎదురుచూస్తూ కూర్చుంది. వేటగాడు పులిని చూసి భయపడి చెట్టుపై నుంచి కిందకు దిగలేదు. రాత్రంతా నిద్ర పట్టలేదు. రాత్రంతా మెలకువగా ఉండేందుకు చెట్టు ఆకులను తీసి పడేయడం మొదలుపెట్టాడు. చెట్టు కింద శివలింగం ఉందన్న విషయం అతనికి తెలియదు. అతను విసిరిన ఆకులు శివలింగంపై పడడం ప్రారంభించాయి. ఈ విధంగా రాత్రంతా మేల్కొని తనకు తెలియకుండానే పరమశివుణ్ణి పూజించాడు. తెల్లవారుజామున పులి వెళ్ళిపోవడంతో వేటగాడు తన ఇంటికి వెళ్ళాడు. ఇంటికి చేరుకుని భోజనం చేయబోతుండగా ఒక వింత వ్యక్తి ఇంటికి వచ్చి ఆహారం అడగడం మొదలుపెట్టాడు. వేటగాడు రాత్రంతా ఆకలితో ఉన్నా కానీ పట్టించుకోకుండా తినే ముందు ఆ అపరిచితుడికి ఆహారం ఇచ్చాడు. ఆ తర్వాత అతను తన ఆహారాన్ని తీసుకున్నాడు.
వేటగాడు ఈ తెలియని భక్తికి శివుడు చాలా సంతోషించాడు. ఎందుకంటే ఈ వేటగాడు తనకు తెలియకుండానే రాత్రంతా ఉపవాసం ఉండి శివునికి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి బిల్వ ఆకులతో శివలింగానికి అభిషేకం చేసి అవతలి వ్యక్తికి ఆహారం తినిపించి ఆ తర్వాత తన ఉపవాసాన్ని విరమించాడు. దీంతో సంతోషించినటువంటి శివుడు అతన్ని అనుగ్రహించాడు. అలా అప్పటి నుండి ఆ రాత్రిని మహాశివరాత్రిగా జరుపుకుంటాము. ఓం నమః శివాయ.